Uday News కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధం. ఒంగోలులోని రైజ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఓట్ల లెక్కింపు ఏర్పాట్లు పరిశీలించిన జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్. వాడవాడల హనుమాన్ జయంతి వేడుకలు. ఆంజనేయ స్వామి దేవాలయాల్లో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు అందుకున్న హనుమంతుల వారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆధ్వర్యంలో పలు రాజకీయ నాయకులు కౌంటింగ్ ఏజెంట్లకు అవగాహన కార్యక్రమం. బొడ్డుచెర్ల గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు. సరైన ధృవపత్రాలు లేని బైక్లు, ఆటోలు సీజ్ చేసిన మార్కాపురం పోలీసులు. ఓట్ల లెక్కింపునకు రైజ్ ఇంజనీరింగ్ కాలేజీలో చేస్తున్న ఏర్పాట్ల ముగింపునకు వచ్చే కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ ఒంగోలులోని రైజ్ కాలేజీని సందర్శించి ఏర్పాట్లు జరుగుతున్న తీరును పరిశీలించారు. ఈ ప్రాంగణంలోకి ప్రవేశించినందుకు ప్రత్యేకంగా తమ నియోజకవర్గాలకు అభ్యర్థులు, ఏజెంట్లు వెళ్లేలా చేస్తున్న బారికేడ్ ఏర్పాట్లను సైన్ బోర్డుల ద్వారా ఈ విషయాలను తెలిపేలా వివిధ రంగులతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను, ప్రాంగణంలోని ప్రతి కదలికను రికార్డ్ చేసేలా సీసీ కెమెరాల ఏర్పాటుకు ఆయన ప్రత్యేకంగా పరిశీలించారు. ఇక పనులన్నింటినీ త్వరగా పూర్తి చేయాలని ఆయన స్పష్టం చేశారు. లెక్కింపు విధుల్లో పాల్గొనే సిబ్బందికి ఈ నెల మూడో తేదీన శిక్షణ కార్యక్రమాన్ని ఈ ప్రాంగణంలో నిర్వహించడంతో పాటు డ్రై రన్ కూడా ఆ రోజునే నిర్వహిస్తామన్నారు. ఈ దృష్ట్యా ఏర్పాట్లలో ఎలాంటి లోపం లేకుండా పూర్తి చేయాలన్నారు. ఇక సిబ్బందికి, ఏజెంట్లకు భోజన సదుపాయాలు, పార్కింగ్ వసతి, మొబైల్ డిపాజిట్ చేసేలా కల్పిస్తున్న సదుపాయాలపై కూడా కలెక్టర్ పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన వెంట వివిధ నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు ఉన్నారు. హనుమాన్ జయంతి మహోత్సవాల్లో భాగంగా మార్కాపురం పట్టణంలోని పలు ఆంజనేయ స్వామి దేవాలయాల్లో శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదాలతో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని తర్లుపాడు రోడ్డులో గల శ్రీ విఘ్నేశ్వర వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరాంజనేయ స్వామి వారి జయంతి సందర్భంగా స్వామివారికి ఆలయ అర్చకులు వేద మంత్రాలతో విశిష్ట పూజలు నిర్వహించారు. భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో తల్లి తరలివచ్చారు. వీరాంజనేయ స్వామివారిని జయంతి మరియు శాంతి కళ్యాణం సందర్భంగా సువర్చుల సమేత వీరాంజనేయ స్వామి కళ్యాణ క్రంతును ఆలయ అర్చకులు వేదమంత్రాల నడుమ శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణం నిర్వహించేందుకు ఉపయోగతలు దంపతులుగా స్వామి అమ్మవార్ల తరపున పట్టు వస్త్రాలను సమర్పించారు. భగవంతుని కళ్యాణంలో ఆంజనేయ స్వామి వారి కృపతో భక్తులు తలపించారు. ఇక ఎటు చూసినా జై శ్రీరామ్ జై వీరాంజనేయ నామస్మరణ మధ్య కళ్యాణ కాంతు అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామి అమ్మవారి కళ్యాణం నిర్వహించేందుకు పండితులు, ఉభయదాతలు భక్తులకు ఎలాంటి అసౌకర్యం సౌకర్యం కల అసౌకర్యం కలగకుండా ఆరు బయట సీతారాముల కళ్యాణం ఏ విధంగా నిర్వహిస్తారో అదే విధంగా ఆంజనేయ స్వామి వారి కళ్యాణం క్రమం నిర్వహించి భక్తులకు కనువిందు చేశారు. విఘ్నేశ్వర వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన అధ్యక్షులు తిరుమల శెట్టి వెంకటరావు, ప్రధాన కార్యదర్శి సూరా వెంకటరమణారెడ్డి, కోశాధికారి శ్రీనివాసులురావు, ఉపాధ్యక్షులు పిన్నక నాగేశ్వరరావు ఆధ్వర్యంలో స్వామివారి పూజ కైంకర్య ఏర్పాట్లు నిర్వహించారు. ఇక ఆలయ కమిటీ సభ్యులు వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా కంబం రోడ్లో వెలసిన నాగులపుట్ట వీరాంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు హనుమాన్ జయంతి ఉత్సవాల సందర్భంగా ఆలయ అర్చకులు నారాయణ త్రివిక్రమ్ ప్రసాద్, ఆసూరి రాఘవాచార్యులు స్వామివారికి ప్రాతకాలాన సుప్రభాత సేవానంతరం పంచామృత అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు భక్తులకు అందజేశారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల తరపున కౌంటింగ్ ఏజెంట్లుగా వెళుతున్న వారు ఎన్నికల నియమావళిపై సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని ఎర్రగొండపాలెం నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి వెంకట సత్యనారాయణ తెలిపారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో నియోజకవర్గంలోని పలు రాజకీయ నాయకులకు మరియు కౌంటింగ్ ఏజెంట్లకు అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆర్వో మాట్లాడుతూ ఎవరైనా ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడిన వారిపై పీడీ యాక్ట్ కింద కేసు నమోదు చేసి కఠిన చర్యలు చేపడతామని హెచ్చరించారు. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే అలాంటి వారిపై క్రిమినల్ కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. ప్రతి ఒక్కరూ సమన్వయం పాటిస్తూ కౌంటింగ్ కేంద్రాలలో ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి Guduru Erixion Babu, additional S P Ashok Babu, C I Ramulu Naik, పట్టణ ఎస్ఐ సుదర్శన్, పలు రాజకీయ నాయకులు, కౌంటింగ్ ఏజెంట్లు పాల్గొన్నారు.
కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా ఉండటం జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు కౌంటింగ్ జరిగేటప్పుడు ఆల్రెడీ మీకు సెవెంటీన్ సీట్స్ పోలింగ్ బూత్లో మీకు అందరికీ ఇవ్వడం జరిగింది. ప్రిసైడింగ్ ఆఫీసర్స్ వాటిని తీసుకొని మీకు సంబంధించిన మీకు మీ టేబుల్కి వచ్చే ఏదైతే పోలింగ్ స్టేషన్స్ ఉంటాయో వాటికి సంబంధించిన మీరు సెవెంటీన్ సీట్స్ తీసుకొని అక్కడ రావటం, దానికి సంబంధించి ఆ ఈవీఎం వచ్చినప్పుడు ఆ ఈవీఎంతో పాటు ఆ సియు నెంబర్ అవన్నీ మీకు ఆ సెవెంటీన్ సిలో ఉండటం జరుగుతుంది. అది ఒకసారి మీరు చెక్ చేసుకోవటం, చెక్ చేసుకొని మాకు ఈవీఎం ఆన్ చేసి మీకు రిజల్ట్ చూపిస్తారు వాళ్ళు. కౌంటింగ్ సూపర్వైజరు, కౌంటింగ్ అసిస్టెంట్స్ ఉంటారు, అలాగే మైక్రో అబ్జర్వరు, వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళు ఈవీఎం ఆన్ చేసి మీకు రిజల్ట్ ఏ క్యాండిడేట్కి ఎంత వచ్చింది అనేది మీకు రిజల్ట్ చూపించడం జరుగుతుంది. వాటిల్లో మనకి ఏదైనా ప్రాబ్లం, మనకి ఏదైనా డౌట్ ఉంటే వెంటనే మనం మన పక్కన వాళ్ళతో కాదు, ఇప్పుడు ఈచ్ క్యాండిడేట్కి ఒక ఏజెంట్ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు మీరు మీరు డిస్కస్ చేసుకొని మీరు చేయటం కాదు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇమీడియట్గా వాళ్ళని కౌంటింగ్ సూపర్వైజర్ని అడగండి. కౌంటింగ్ సూపర్వైజర్ని అడిగితే దాన్ని బట్టి ఆయన రెక్టిఫై చేసి మీకు చెప్పడం జరుగుతుంది. మీలో మీరు డిస్కస్ చేసుకోవటం, మీలో మీరు గొడవలు పడటం, అసలు మీకు మీకు కావాల్సింది ఏంటంటే మీకున్న ఆథరైజ్డ్ పర్సన్ ఎవరంటే సూపర్వైజర్, కౌంటింగ్ సూపర్వైజర్ని అడగాలి. కౌంటింగ్ సూపర్వైజర్ని అడిగి మీకు సంబంధించిన డౌట్స్ని మీరు రెక్టిఫై చేసుకోవాల్సి ఉంటుంది. పక్కన వాళ్ళతో మాట్లాడటం, మాట మాట పెరగటం, ఇటువంటివన్నీ మనకి హాల్లో జరగడానికి లేదు. హాల్లో ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగడానికి లేదు.
హనుమాన్ జయంతి సందర్భంగా ప్రకాశం జిల్లా దర్శిపట్నంలోని శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారికి హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ స్థానిక నాయకులతో కలిసి భక్తులందరూ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారిని దర్శించుకున్నారు. భక్తుల కొరకు ఏర్పాటు చేసిన క్యూ మార్గంలో అందరితో కలిసి ఆమె వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి పూజకై పూజా ద్రవ్యములను పూజారులకి అందజేసి పూజ చేయడం జరిగింది. అనంతరం బూచేపల్లి వెంకాయమ్మకు వేద పండితులు ఆశీర్వచనాలు ఇచ్చి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆలయానికి విచ్చేసిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మను హనుమాన్ భక్త బృందం ఘనంగా సత్కరించడం జరిగింది. ఆన్లైన్ మోసాల బారిన పడకుండా ఉండాలని చెప్పే బ్యాంకు ఉద్యోగులే ఆన్లైన్ ట్రేడింగ్ లో ముప్పై నాలుగు లక్షల రూపాయలు పోగొట్టుకున్న ఘటన మార్కాపురంలో జరిగింది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్న ఒక మహిళా ఉద్యోగి ఆన్లైన్ ట్రేడింగ్ లో మోసపోయి ముప్పై నాలుగు లక్షల రూపాయలు పోగొట్టుకున్నట్లుగా పట్టణ ఎస్ఐ అబ్దుల్ రెహమాన్ తెలిపారు. నెలన్నర వ్యవధిలో సెల్ ఫోన్ లో వచ్చిన లింకు ద్వారా ఆమె యూపీఐ విధానంలో ముప్పై నాలుగు లక్షల రూపాయలు వ్యాపార నిమిత్తం పెట్టుబడుల రూపంలో చెల్లించిందని తెలిపారు. తీరా ఆమె మోసపోయినట్లుగా గుర్తించి శుక్రవారం పోలీసులకు ఆశ్రయించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా ఎస్ఐ అబ్దుల్ రెహమాన్ తెలిపారు. సీతా సమేత శ్రీరాముల వారిని ఎల్లవేళలా కాపాడి స్వామి భక్తి చాటుకున్న గొప్ప మహానుభావుడు హనుమంతుడు అని, ఆయన ప్రజల కోరికలను కష్టాలను తీర్చి ఎల్లవేళలా తోడుంటాడని హనుమాన్ చాలీసా పఠనం మనకు ధైర్యాన్నిస్తుందని ఆలయ కమిటీ అధ్యక్షుడు మానకొండు ఆదిశేషయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారిలో ఉన్న శ్రీ విజయ ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయ అధ్యక్షుడు మానకొండు ఆదిశేషయ్య ఆధ్వర్యంలో ఈరోజు వేకోజామున నగర సంకీర్తనతో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు నీరాటకంగా కొనసాగాయి. ఆ తర్వాత పసుపు కుంకాభిషేకం, పాలాభిషేకం, నెయ్యితో అభిషేకం, పంచామృత అభిషేకంతో స్వామివారి పూజలు చేసి అనంతరం తమలపాకుల దండతో విజయాంజనేయ స్వామిని అలంకరించారు. అనంతరం మహిళా భక్తులు, పురుషులు, చిన్నపిల్లలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులను అందుకున్నారు. ఆలయ అర్చకులు ఆచార్య వేద మంత్రాల మధ్య స్వామికి వారికి హారతినిస్తూ ప్రజల సుఖ సంతోషాలతో ఉండాలని దీవించారు. అనంతరం మధ్యాహ్నం ఆలయ కమిటీ సభ్యుడు టీచర్ మాదాల సిద్ధయ్య సౌజన్యంతో భక్తులకు ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకుడు శివనారాయణ మాట్లాడుతూ కృష్ణపక్షం దశమి రోజు హనుమాన్ జయంతి జరుపుతున్నామని, హనుమాన్ జయంతి నాడు స్వామివారిని గులాబీ దండని వేస్తే ఆయన అనుగ్రహం పొంది ఉద్యోగం, వ్యాపారం అడ్డంకులు అయిపోతాయని స్కంద పురాణం తెలుపుతుందని, అలాగే స్వామివారికి తమలపాకుల దండ అంటే చాలా ఇష్టమన్నారు. ఈ రోజున ప్రతి ఇంట్లో కూడా రామాయణాన్ని పఠిస్తే మంచిదన్నారు. హనుమాన్ జయంతి నాడు పసుపు లేదా ఎరుపు వస్త్రాలు, అలాగే హనుమాన్ చాలీసా అనేక మార్లు చదవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు ఆదిశేషయ్య, మాదాల సిద్ధయ్య, ఆలయ నిర్వాహకుడు శ్రీధర్ శర్మ, నాగేశ్వరరావు, ఆలయ కమిటీ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
నమో ఆంజనేయాయ నమః. ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా మన కొమరోలు గ్రామంలో ఆంజనేయ స్వామి అంటే ఎందుకంటే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం వెలిసింది కాబట్టి ఇక్కడ నాలుగు రస్తాలు నాలుగు రస్తాలు కలిసి ఉంటాయి కాబట్టి దీన్ని కూడలి అంటాము. కనుక స్వామి ఆలయం ఉందన్న వల్ల ఈ కూడలికి ఆంజనేయ స్వామి సెంటర్ అనేటటువంటి పేరు కూడా వచ్చింది. ఈ గ్రా ఈరోజు ఈ ఉత్సవం సందర్భంగా మొట్టమొదటిగా నాలుగున్నర నుంచి ఈ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. మొట్టమొదట గ్రామ సంకీర్తన జరిగింది భక్తాదుల చేత. తర్వాత జలాభిషేకం జరిగింది. తర్వాత పంచామృతాభిషేకం కూడా దిగ్విజయంగా జరిగింది. తదనంతరము సహస్రనామార్చనతోటి సహస్రనామాలతోటి అర్చన జరిగింది. స్వామివారికి ఘనంగా మన పూజారి గారు ఈ పూజలు నిర్వహించారు. అదేవిధంగా ఆలయ కమిటీ వారు చాలా రోజుల నుంచి శ్రద్ధ వహించి ఈ గుడి వాతావరణాన్ని చుట్టూ పరిశుభ్రాలు పరిశుభ్ర పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉండేటట్టు చూశారు. కాబట్టి కమిటీ కమిటీ వారి యొక్క కృషి కూడా శ్లాఘనీయమైనటువంటిది. భక్తాదులందరూ కూడా విరిగా కార్యక్రమంలో మరియు అర్చన కార్యక్రమంలో తర్వాత ప్రస్తుతం పన్నెండు గంటల నుంచి ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమైంది.
దాదాపుగా పదిహేను వందల మందికి ఎస్టిమేషన్తో ఇక్కడ కార్యక్రమము జరుగుతూ ఉన్నది. సాయంత్రము మరలి మరలా కూడా భజన కార్యక్రమం, ఆధ్యాత్మిక భజన కార్యక్రమం కూడా జరుగుతుంది. రేపు స్వామివారి యొక్క గ్రామోత్సవము దిగ్విజయంగా జరగబోతుంది. కాబట్టి భక్తాదులందరికీ కూడా ఈ అభయాంజనేయ స్వామి ఆయురారోగ్యాన్ని ఇచ్చి ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం.
ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో హనుమాన్ జయంతి మహోత్సవాల సందర్భంగా స్థానిక శివాలయంలో ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో పురోహితులు కట్టా సతీష్ శాస్త్రి ఆధ్వర్యంలో స్వామివారికి పంచామృతాభిషేకం, అర్చనలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. హనుమాన్ జయంతి సందర్భంగా స్థానిక శివాలయంలో ఆంజనేయ స్వామి మాలాధారులు, కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అనంతరం హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామి ప్రతిమను మంగళ వాయిద్యాల నడుమ శోభయాత్రను వైభవంగా నిర్వహించారు. బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. Prakasam జిల్లాను బాల కార్మిక రహిత జిల్లాగా చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. బాల కార్మిక వెట్టి చాకిరీ నిర్మూలన మహోత్సవం సందర్భంగా ఒంగోలులో ఐసీడీఎస్ కార్మిక శాఖల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఒంగోలు కలెక్టర్ కార్యాలయం వద్ద జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ దినేష్ కుమార్ విలేకరులతో మాట్లాడుతూ బాల కార్మిక నిర్మూలన చర్యల్లో భాగంగా ప్రజల్లో అవగాహన కల్పించే లక్ష్యంతో జిల్లా వ్యాప్తంగా మూడు వాహనాలతో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించనున్నామన్నారు. గతేడాది జిల్లాలో బాల కార్మిక చట్టం కింద యాభై ఆరు కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. ఈ ఏడాది కూడా బాల కార్మికులు ఉండే ప్రాంతాలను గుర్తించడం జరిగిందన్నారు. ఈ ప్రాంతాల్లో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరుగుతుందన్నారు.
Child labour and bonded labour prohibition కోసము జూన్ ఒకటి నుండి ముప్పై తారీఖు వరకు ఒక ఎంటైర్ మంత్ మంత్ లాంగ్ ఒక డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో జిల్లా వ్యాప్తంగా మూడు టీంలు మూడు డిఫరెంట్ రీజన్స్కి కేటాయించడం జరిగింది. Eastern side of Prakasam, Ongole to Kondepi ఒక టీంలు, సెకండ్ కనిగిరి డివిజన్స్ అండ్ ఆ సంబంధపట్టిన ఏరియాస్కి ఇంకొక డివిజన్, ఇంకొక టీం, అండ్ మార్కాపూర్ ఏరియాకి మూడవది టీము పెట్టడం జరిగింది. ఈ మూడు టీంలో ముఖ్యంగా లేబర్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళు ఆధ్వర్యంలో వాళ్ళ కింద other other departments like police department, then specially Disha team నుంచి ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫిక్ స్క్వాడ్స్ నుంచి ఉంటున్న రిప్రజెంటేటివ్స్, ప్లస్ సాట్స్ అని ఒక ఎన్జిఓ వాళ్ళకున్న రిప్రజెంటేటివ్స్ కూడా ఈ మూడు టీంలు తిరుగుతారు. దీంట్లో ఐసిడిఎస్ ఎక్కడెక్కడ స్థానికంగా వెళ్తున్నప్పుడు ఈ ఐసిడిఎస్ సిబ్బందులందరూ కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేసి ఈ టీంకి ఇన్ఫార్మ్ చేయడము, అండ్ పోలీస్ there police తరపుల నుండి ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేయడము, and local bodies especially panchayat and municipalities authorities నుండి కూడా ఈ ఈ ఎక్కడెక్కడ చైల్డ్ లేబర్, బాండెడ్ లేబర్ ఉంటున్న ఇన్ఫర్మేషన్ సేకరించి ఆ లొకేషన్స్కి స్క్వాడ్ వెళ్తారు. అక్కడ చైల్డ్ లేబర్ ఇన్సిడెంట్స్ ఏదైనా వాళ్ళు ముందుకు వస్తే ఇమీడియట్గా వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళని రెస్క్యూ చేయడం ఫస్ట్ బాధ్యత. వాళ్ళకి ఫుడ్ పెట్టించేసి వాళ్ళకి ఉంటున్న స్టడీ అంటే ఆ కేసెస్ ఎన్ని రోజుగా అక్కడ ఉన్నారు, వాళ్ళకి ఏమి జీతం ఇస్తున్నారు, what are the living conditions ఏముంటుంది, ఆ పర్టికులర్ ఎంప్లాయర్ చేసిన కార్యక్రమం వెదర్ it is హజార్డసా నాన్ హజార్డసా, ఇదన్నీ కూడా డిస్టింగ్విష్ చేసేసి ఇది కే కేసెస్కి ఉంటున్న విట్నెస్తో పాటు క్లియర్గా అక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. దీంట్లో ఎవరెవరు బాండెడ్ లేబర్ are ఈ చైల్డ్ లేబర్ కింద ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతున్నారో ఇట్లాంటి I mean క్రైమ్స్లో వాళ్ళకి మేజర్ పనిష్మెంట్గా వన్ ఇయర్ జైలు శిక్షణతో పాటు minimum twenty thousand I mean penalty కూడా దీంట్లో వేయవచ్చు.
హనుమాన్ జయంతి సందర్భంగా త్రిపురాంతకం మండల కేంద్రంలోని అన్ని గ్రామాల్లో హనుమాన్ జయంతి ఉత్సవాలను భక్తులు ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలంలో రామ భక్తుడైన హనుమంతుల వారి జయంతి సందర్భంగా అన్ని గ్రామాల్లో హనుమంతుని ఆలయాల వద్ద గ్రామాల్లోని ప్రజలు స్వామివారికి కర్పూర నీరాజనాలు సమర్పించి ప్రత్యేక పూజలను చేసి తీర్థ ప్రసాదాలను భక్తులకు పంచిపెట్టారు. భక్తులు హనుమాన్ ఆలయాల వద్ద నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేరుకుని ధూపదీప నైవేద్యాలను సమర్పించి ఆలయ సన్నిధిలో ప్రదక్షిణలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. త్రిపురాంతకం గ్రామంలో హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ శోభయాత్రను భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి జై హనుమాన్ జై శ్రీరామ్ అంటూ స్వామివారిని గ్రామోత్సవంగా ఊరేగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భంగా మహిళా భక్తులు గ్రామాల్లోని పురవీధుల్లోకి కిరిశాయి. దారి పొడవునా జై శ్రీరామ్ జై హనుమాన్ నినాదాలతో భక్తులు హోరెత్తించారు. శోభయాత్రలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా గ్రామంలో హనుమాన్ ఉత్సవ విగ్రహాన్ని గ్రామంలోని పురవీధుల గుండా ఊరేగింపు శోభయాత్ర నిర్వహించారు. ఇక ముందుగా త్రిపురాంతక మెయిన్ రోడ్ నందు ఉన్న ఆంజనేయ స్వామి దేవస్థానం నుండి మొదలైన శోభయాత్ర మెయిన్ రోడ్లో నీలంపాటి అమ్మవారి గుడి, ఇండియన్ పెట్రోల్ బంక్ వరకు సాగి తిరిగి గ్రామంలోకి ప్రవేశించి ఉత్తర బజార్ పాత రామాలయం, పాత ఆంజనేయ స్వామి దేవాలయం నుండి దగ్గులవారి బజార్ కోదండ రామాలయం వరకు సాగి తిరిగి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం వద్దకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో హనుమాన్ శోభయాత్ర కమిటీ సభ్యులు యామర్తి ధనుంజయరావు, త్రిపురాంతకేశ్వర స్వామి దేవాలయ ప్రధాన అర్చకులు దూపాట విశ్వనారాయణ శాస్త్రి, మాజీ trust board member Pabbisetti Mallikarjuna, Gudipati Madhu, Granthi Srila Sunil, మహిళామూర్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేశారు. నేరాల నియంత్రణకే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లుగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం బొడిచెర్ల గ్రామంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో తెల్లవారుజాము నుంచి ఆకస్మిక సోదాలు నిర్వహించారు. ఓట్ల లెక్కింపు నేపథ్యంలో హింసాత్మక సంఘటనల దృష్ట్యా పోలీస్ వ్యవస్థ అప్రమత్తమైంది. ఈ క్రమంలో బొడిచెర్ల గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చారా, మరణాయుధాలు ఏమైనా ఉన్నాయా అనే నేపథ్యంలో సోదాలు కొనసాగుతున్నాయి. ఈ సోదాలలో సరైన పత్రాలు లేని పదిహేను బైక్లను, నాలుగు ఆటోలను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. శాంతి భద్రతల పట్ల ప్రత్యేక దృష్టి సారించినట్లుగా తెలిపారు. ఈ సోదాలలో మార్కాపురం మండల ఎస్ఐ వెంకటేశ్వర నాయక్, పోలీస్ సిబ్బంది ఇంటింటికి వెళ్లి వాహనాలు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సీఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మద్యం తాగి వాహనాలు అతివేగంగా అజాగ్రత్తగా నడపవద్దని, వీటిలో కలిగే ప్రమాదాల కారణంగా ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయని, డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికితే జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా ఉంటుందని హెచ్చరించారు. అదేవిధంగా మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని, ఒకవేళ ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. గ్రామాల్లోని అనుమానిత వ్యక్తులు వస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, తమపై వేధింపుల మహిళలు నిర్భయంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవచ్చని, యువత చదువుపై శ్రద్ధ వహించాలని, వాహనాలు నడిపేవారు అన్ని ధృవీకరణ పత్రాలు వెంట ఉంచుకోవాలని, సరైన పత్రాలు లేని పదిహేను ద్విచక్ర వాహనాలు, నాలుగు ఆటోలను సీజ్ చేశారు. ఇక పలువురితో పెండింగ్ చలాన్లు కట్టించారు. ఎవరైనా హింసాత్మక ఘటనలకు పాల్పడినా, భయభ్రాంతులకు గురి చేసినా అలాంటి వారి వివరాలను పోలీసు వారికి తెలియచేయాలని కోరారు. ఈ కార్డన్ సెర్చ్ కార్యక్రమంలో పట్టణ మరియు మండల ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని అన్ని ఆంజనేయ స్వామి దేవాలయాల్లో శనివారం ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తుల మధ్య జరుపుకున్నారు. కురిచేడులోని కోన వల్లభరాయ స్వామి కొండపైన గల ఆంజనేయ స్వామి దేవాలయంలో భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఆంజనేయ స్వామి నిలువెత్తు విగ్రహం వద్ద స్వామివారికి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. మండలంలోని బోధనంపాడు అభయాంజనేయ స్వామి ఆలయంలో భక్తులు ఆకు పూజ నిర్వహించారు. ఇదిలా ఉండగా కాటమవారపల్లి అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు అందాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం కావాలంటూ నూటొక్క టెంకాయ కొట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం అయ్యి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని తమ ఇష్ట దైవాన్ని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో కురిచేడు మేజర్ పంచాయతీ మాజీ సర్పంచ్ అవుల వెంకటరెడ్డి, లక్ష్మీదేవి, అవుల శ్రీనివాసరెడ్డి, కురిచేడు సొసైటీ అధ్యక్షులు నాగిరెడ్డి, వెంకటరెడ్డి తదితరులు పాల్గొని తమ ఇష్ట దైవానికి టెంకాయలు కొట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఏది ఏమైనా శనివారం మండలంలోని పదిహేను పంచాయతీలలో హనుమాన్ జయంతి వేడుకలను ప్రజలు ఎంతో సంతోషంగా నిర్వహించుకున్నారు. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తమ ఇష్ట దైవానికి కావాల్సిన పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. పోలీసులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా దొంగలు తమ చేతివాటాన్ని చూపిస్తున్నారు. తాజాగా ఒకేసారి రెండు ఇళ్లలో చోరీకి పాల్పడ్డారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో భారీ దొంగతనం జరిగింది. స్థానిక కొండారెడ్డి కాలనీలోని బండారు తిరుపతమ్మ, బత్తుల తిరుపతమ్మ ఇరువురు ఇంట్లో లేని సమయంలో ఇంటి తాళాలు పగలకొట్టి లోపలికి ప్రవేశించి బీరువాలో ఉన్న ఆరు లక్షల విలువైన సొత్తు, పద్దెనిమిది వేల రూపాయల నగదును దోచుకున్నారు. బాధితురాలు తిరుపతమ్మ చెప్పిన వివరాల మేరకు ఇళ్లలో ఉన్న డెబ్బై నాలుగు గ్రాముల బంగారు, ముప్పై ఆరు గ్రాముల వెండి ఆభరణాలు, పద్దెనిమిది వేల నగదును అపహరించుకు తీసుకువెళ్లారు. ఇక బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలిపారు. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం పరిధిలోని బోడే నాయక్ తాండా, హసనాబాద్ గ్రామాలలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పెద్దదోర్నాల మండలం ప్రజా పరిషత్ అధ్యక్షురాలు గుమ్మా పద్మజ, ఎల్లేష్, జెడ్పీటీసీ సభ్యురాలు లతాబాయ్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ క్రమంలో భక్తులు విరివిగా పాల్గొని వీరాంజనేయ స్వామి దేవాలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. హనుమాన్ జయంతి పురస్కరించుకుని హసనాబాద్ గ్రామంలో మహిళలు కోలాట ప్రదర్శన నిర్వహించారు. కోలాటం ప్రదర్శన చూపర్లను ఆకర్షించింది. హనుమాన్ జయంతి వేడుకల్లో చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు విరివిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రకాశం జిల్లా దొనకొండలో కందుల శ్రీనివాసరావు తన ఆవేదనను వ్యక్తపరిచారు. ఆర్థికంగా వెనుకబడి ఉన్నానంటూ ఆర్థిక సహాయం చేయవలసిందిగా అతను తన అభ్యర్థనను వ్యక్తపరచడం జరిగింది. పలువురు కొంత ఆర్థిక సహాయం, కొద్దిపాటి సహాయం చేయగలిగారని, తదుపరి చిన్న హోటల్ నడుపుతుంటే షుగర్ వ్యాధి వల్ల ఒక కాలు తీసివేయాల్సి వచ్చిందని, తద్వారా పూర్తిగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నానంటూ సంవత్సరం ఆరు నెలలకే మరలా రెండవ కాలు తీసివేయాల్సి వచ్చిందని, ఈ రోజుతో నలభై రోజులు గడిచాయంటూ మీడియా ద్వారా తన ఆవేదనను వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా కందుల శ్రీనివాసరావు మాట్లాడుతూ వికలాంగుల పింఛన్ మూడు వేలు వస్తుందని, రెండు వేల రూపాయలు రెంట్కి పోతుందంటూ మిగిలిన వెయ్యి రూపాయల మందులకు సరిపోతుందని అతను బాధను వ్యక్తపరుస్తూ అతని దగ్గర ఉన్నటువంటి టూ వీలర్ స్కూటీని త్రీ వీలర్ కి మార్చుకుంటే ముప్పై వేలు ఖర్చు అవుతుందని, ఇందుకు ఆర్థిక సహాయం ఎవరైనా చేయగలిగితే ద్విచక్ర వాహనాన్ని త్రిచక్ర వాహనంగా మార్చుకుంటే మరలా హోటల్ నడుపుకుంటూ జీవనం సాగిస్తానంటూ చెప్పుకొచ్చారు. ఇక ఎవరైనా ఆర్థిక సహాయం చేయదలుచుకున్నట్లయితే నా మీద దయ చూపించి కొద్దిపాటి ఆదరణ సహాయం కల్పిస్తే మా కుటుంబం ఒకరి మీద ఆధారపడకుండా హోటల్ నడుపుకోగలరని, ఎవరైనా ఆర్థిక సహాయం చేయదలిచినట్లయితే దాతలు ఈ నెంబర్కు ఫోన్ పే చేయగలరని వాపోయారు.
ఎనిమిది ఒకటి ఎనిమిది ఐదు ఎనిమిది ఏడు సున్నా సున్నా ఎనిమిది ఆరు నంబర్కు సహాయం చేయగలరని ఆయన తెలియజేశారు.
నమస్కారం అందరికీ, వందనాలు బ్రదరు. నాకు కాలు వల్ల ఆపరేషన్ జరిగి షుగర్ వల్ల ఒకటిన్నర సంవత్సరం ముందు నాకు కాలు తీసేశారు బ్రదరు. ఆర్థిక సాయం వల్ల కొన్ని రోజుల తర్వాత నేను టిఫిన్ వాటిని పెట్టుకోగా జరుగుతూ ఉన్నది. తర్వాత ఈ రెండో కాలు కూడా ఇన్ఫెక్షన్ వల్ల ఇది జరిగి కూడా మొన్న రెండు నెలలైంది బ్రదరు. నాకు ఆర్థిక సాయం అందించేవారు లేక రాజకీయ నాయకులు కొంతమంది అందరూ సాయం చేశారు. దానివల్ల టిఫిన్ వల్ల పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కాలు వల్ల నేను నడవలేను బ్రదరు. అలాగే నా వెహికల్ ఖర్చు మూడు చక్రాలు వేసుకుందాం అనుకుంటున్నాను. దానికి ముప్పై వేలు ఖర్చు అయింది. దాతలు ఎవరైనా దయచేసి దానం చేస్తాను అనుకుంటున్నా బ్రదరు. నాకు వృద్ధా పింఛన్ వస్తుంది బ్రదరు, మూడు మూడు వేలు వస్తుంది. నా సొంత ఇల్లు ఏం లేదు. గవర్నమెంట్ తరఫున కూడా నాకు ఏ స్థలం ఇచ్చింది కూడా ఏం లేదు బ్రదరు. దానివల్ల సార్ నాకు దయచేసి సాయం సాయం చేస్తాను అనుకుంటున్నాను. ఆ పెన్షన్ వల్ల నేను ఇంటి బాడికి రెండు వేల కోట్ల వెయ్యి రూపాయలు మాత్రల వల్ల అవుతుంది. జీవనాధారం కదా. ఏ దాతనే నాకు సాయం చేస్తాను అనుకుంటున్నాను. మొబైల్ క్యాంటీన్ లాగా పెట్టుకోవాలనుకుంటున్నాను. అలాగే అందరు దయ వెహికల్ విషయంలో కూడా నాకు సాయం చేస్తారని అందరికీ ధన్యవాదాలు బ్రదర్.
రోహిణి కార్తె ప్రారంభమవడంతో ఎండ తీవ్రం అధికమైంది. దీంతో రాష్ట్రంలో అధిక వేడిమితో పాటు వడగాల్పులు వీస్తున్నాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం రాయవరం గ్రామంలో మసాలా బండి నిర్వహిస్తూ జీవనం సాగిస్తున్న కంది శ్రీనివాసరెడ్డి వయసు నలభై ఐదు సంవత్సరాలు. ఎండ తీవ్రతతో అస్వస్థకు గురి కావడంతో వారి కుటుంబ సభ్యులు వెంటనే హుటాహుటిన జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు తరలించడం జరిగింది. వైద్యశాలకు చేరిన సమయంలోనే మృతి చెందినట్లుగా వైద్యులు తెలిపారు. గత వారం రోజులుగా ఎండ తీవ్రత అధికమవడంతో డీహైడ్రేట్ చెంది మృతి చెందినట్లుగా కుటుంబ సభ్యులు తెలియజేస్తున్నారు. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.